అమ్మా, అమ్మా!
నాయనా ప్రహ్లాద, ప్రహ్లాద, ఇది కల నిజమా?
ప్రహ్లాద, ప్రహ్లాద,
నిజమేనమ్మా.
ప్రహ్లాద, ప్రహ్లాద, ప్రహ్లాద.
స్వామి
లీలావతి, నేను చెప్పలేదా? మన పుత్ర ప్రేమ నెరిగిన వారు చే కింకర్లు బాలుని ఎచ్చట్నో దాచినారు, సముద్రమున పారవేసితమని మనతో పొంకినారు.
లేదు తండ్రి, నన్ను నడి సముద్రమున పారవేసినారు.
లేదా మరి ఎట్లు బయటపడితివి?
సముద్రములో నాకేమి అపాయము తండ్రి? అది లోకజనని అయిన లక్ష్మీదేవి పుట్టినిల్లు, లోకజనకుడైన శ్రీహరికి పడకటిల్లు. కావున అది నాకు తాతగారి ఇల్లు. చక్కగా ఆడుకుని వచ్చినాను తండ్రి.
ఏమి నన్ను వెర్రివాణిని చేస్తున్నావా?
నిజము తండ్రి.
నారదా!
అవును, వెర్రివాడవే అగుచున్నావు, కన్న తండ్రివి కదా. పోనిము దానవేంద్ర, ఆ తల్లి శోకము చూడలేకున్నాం. ప్రహ్లాదుడు మాత్రం హరిభక్తి మానడు. నీవే ఎట్లో సహించి సరిపెట్టుకునుము. కాకున్నా లోకము నిన్ను కొంత పరిహసించును.
పరిహసించుటే కాదు నారదా, ఆ అవమానం నేను భరింపలేను. ప్రహ్లాద, ఇకనైనా నువ్వు హరిభక్తి మానేదవా లేదా?
నీవు చేయుచూ నన్ను మానముత్త ధర్మమా?
ఏమది నేను చేయనది?
హరిస్మరణ నేను నిద్రలోనైన మానదునేమో గాని నీకు రేయింబగళ్ళు అతన స్మరణే కదా. నాకంటే నీవే గొప్ప హరిభక్తుడవు.
ప్రహ్లాదా!
నాథ, ఆవేశపడకండి. నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. కుమారుని బ్రతిమాలి బుజ్జగించి మనసు మార్చగలరు.
ఏమి చిత్రమిది నారదా?